కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు పూర్తయినప్పటికీ కూడా ముస్లింలకు, మైనారిటీలకు అయితే మాత్రం అన్యాయం జరుగుతుందని అయితే మాత్రం మాజీ ఉప ముఖ్యమంత్రి మహమ్మద్ అలీ గారు ఆరోపిస్తున్నారు. చెప్పండి సార్, మీ ప్రధానమైన డిమాండ్స్ ఏంటి? ఈరోజు సమావేశం పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఈ కొత్త గవర్నమెంట్ వచ్చే ముందు, కాంగ్రెస్ వచ్చే ముందు, ఎలక్షన్లో ముందు చాలా reavanth reddy గారు, ప్రియాంక మేడం గారు, రాహుల్ గాంధీ వచ్చి గారు చాలా ప్రామిస్ చేశారు. గ్యారంటీ ఇచ్చిన ప్రామిసెస్ బి చేశారు. ఒక్కటి బి ఇంప్లిమెంట్ చేయలేదు. అందరికీ ఎక్కువ ఇస్తా అంటే హామీ ఇచ్చారు. ఏం చెప్పారు reavanth reddy గారు? ఇమాం సాబ్కు 12,000 ఇస్తా, మౌజన్ సాబ్కు 10,000 ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు అంటే ఉన్నే కేసీఆర్ గారు స్టార్ట్ చేసిన ఈ స్కీమ్లో 5,000 ఇమాం, 5,000 మౌజన్కు ఇస్తా అంటే అది కోసం బి కండిషన్ పెడుతున్నారు. ఆయనకు ఏం కావాలి? ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ కావాలి. ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ ఎవరికి కావాలి? పెద్ద మనిషికి కావాలి. ఇమాం మౌజన్ అంటే చాలా పేదవాడు ఉన్నారు, ఆయనకు సరిగా తినకులేదు. ఇంతకుముందు కేసీఆర్ గారు స్టార్ట్ చేసేటప్పుడు ఈ డిస్కషన్ వస్తే అంటే వద్దు వద్దు, ఇమాం మౌజన్కి ఓన్లీ డిక్లరేషన్ ఇస్తే ఇస్తా అంటే డిక్లరేషన్ ఇవ్వాలంటే డిమాండ్ ఉంది. రేవంత్ ఇంకొకటి ప్రీ మ్యాట్రిక్ స్కాలర్షిప్లో, పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్లో చాలా మంచి చాలా స్టూడెంట్స్ పరేషాన్ ఉన్నారు. ఆయనకు వాయిదా చేసినా మీరు ఇమీడియట్ రిలీజ్ చేయాలి. ఆయన సర్టిఫికేట్ లేకుంటే ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం మంచి ప్రాబ్లం అవుతుంది. ఈ గవర్నమెంట్ 19 ఇయర్స్ మంత్స్ అయింది, 60లో అంటే నియర్లీ 30% కంప్లీట్ అయింది. 60 మంత్ అవుతుంది, 19 మంత్ అయింది, అప్పుడు దగ్గర 20 మంత్స్ అవుతుంది, 30% కంప్లీట్ అవుతుంది. అవి మైనారిటీ మినిస్టర్ లేదు ఈ రోజు దాకా. ఇమీడియట్ అయిన దగ్గర చాలా ఎమ్మెల్సీ వచ్చిన, 5 ఎమ్మెల్సీ వచ్చిన, ఒక ముస్లింకి ఒకటి ఎమ్మెల్సీ ఇచ్చిన, ఇంకో డెఫినెట్ ఆయనకు ఎవరితో ఇష్టం ఉంది ఇవ్వాలి. ఉన్న ముస్లిం ఎమ్మెల్సీకి ఇవ్వాలి, ఎవరికి ఎవరిని కొత్త ముస్లింకి ఇస్తారంటే ఇవ్వాలి. ఇమీడియట్ మైనార్టీకి మినిస్టర్ ఇమీడియట్ డిక్లేర్ చేయాలి. మైనార్టీ కోసం చాలా ఇష్యూ ఉంది. మైనార్టీకు చాలా ప్రామిసెస్ చేశారు. బడ్జెట్లో అంటే ఇంత ఇస్తా, బడ్జెట్ ఖర్చు చేస్తలేదు. రెసిడెన్సీ స్కూల్ కేసీఆర్ గారు ఓపెన్ చేశారు, 204 school day by day strength తక్కువ అవుతుంది. రెసిడెన్సీ స్కూల్ అంటే మేనేజ్మెంట్ బాగాలేదు, ఫుడ్ బాగాలేదు, చాలా ముస్లిం అంటే చాలా వరి ఉన్నారు. ఇప్పుడు ఆయనకు ఏం షేర్ బి ఉర్దూ అకాడమీ సరిగా వర్క్ చేస్తలేదు, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో ఏం ఒక పైసా ఖర్చు చేస్తలేదు, ఏ కొత్త స్కీమ్ తీసుకొచ్చే మైనార్టీకు అంటే లాభం కోసం ఏం చేస్తలేదు. అలాగే మా reavanth reddy గారు కూడా డిమాండ్ చేస్తున్నారు. మీ మైనార్టీ మినిస్టర్ లక్ష్మణ్ కుమార్ గారుతో నిన్న నేను మాట్లాడినా, సార్ ఇది చాలా మంచి స్కీమ్ తీసుకురావాలి, ఇమాం హుసేన్కు వితౌట్ సర్టిఫికేట్ డబ్బులు ఇవ్వాలి అంటే విత్ ఇన్ 4-5 డేస్లో యాక్షన్ తీసుకుపోతా అంటే హామీ ఇచ్చారు. నా గవర్నమెంట్తో డిమాండ్ ఉంది, మైనార్టీకు ఇమీడియట్ ఏమేమి వాయిదా చేసినా అందరికీ తెలంగాణ ప్రజలకు ఇమీడియట్ రిలీజ్ చేయాలి మా డిమాండ్.
వక్ఫ్ బోర్డుకు సంబంధించి కూడా అటువైపు ఆ కమిషన్ అయితేనేమి దీనికి ఏమని చెప్తారు?
వక్ఫ్ బోర్డులు అంటే వక్ఫ్ బోర్డులో డెఫినెట్గా ఈ బీజేపీ గవర్నమెంట్లో వక్ఫ్ బోర్డులో కొంచెం ఆర్డర్స్ తీసుకొచ్చినా తప్పకుండా ఇది క్యాన్సిల్ చేయాలి. మా పార్టీ డిసిషన్ ఏముంది అంటే బోర్డు ద్వారా వర్క్ చేస్తే బాగా ఉంది. ఇప్పుడు మా మసీల్లా గారు చెప్పారు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు, ఈ టైంలో మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చెప్పినా నేను మీ బిల్లు అగేన్స్ట్ అని చెప్పిన. మరి reavanth reddy గారు ఏం చేస్తున్నారు, వక్ఫ్ బోర్డులో అంటే మొత్తం జామ్ చేశాను. ఏ ఆర్డర్, ఏ మస్జిద్ మీటింగ్ లేక వక్ఫ్ మీటింగ్ ఏం లేదు. ఆర్డర్ వచ్చే తర్వాత, సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చే తర్వాత జే అంటే చెప్తున్నారు. మా గవర్నమెంట్తో, సెంట్రల్ గవర్నమెంట్తో డిమాండ్ ఉంది, మా ఈ కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్ డిమాండ్ ఉంది, మీరు ఇమీడియట్ మీరు ఇది వక్ఫ్ బిల్లు అపోజ్ చేయాలి. వక్ఫ్ బోర్డులో ద్వారా ఎట్లా నడుస్తుంది సేమ్ అది జరిగితే బాగా ఉంది సార్.
సార్, ఫైనల్గా పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వేటుపై సుప్రీంకోర్టు, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వేటుపై సుప్రీంకోర్టు 3 నెలల్లోగా స్పీకర్ చర్యలు తీసుకోవాలని చెప్పింది. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
డెఫినెట్లీ నేను అపీల్ చేస్తున్నాను, ఇది మంచి డిసిషన్ ఉంది. సుప్రీంకోర్టు మా స్పీకర్ గారితో అపీల్ చేస్తున్నారు, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. పార్టీ చేంజ్ చేయాలి అంటే ఇది డెఫినెట్ రాంగ్ ఉంది. ఈ పార్టీలో ఆ పార్టీలో జంప్ చేస్తే అంటే జంప్ చేసి ఎలక్షన్ బి కంటెస్ట్ చేశారు, ఆయనకు అట్లా నడిస్తే అంటే రాంగ్ ఉంది. ఇండియన్ రూల్ ద్వారా తప్పకుండా ఈ ఎమ్మెల్యేకు డిస్క్వాలిఫై చేయాలి, మళ్ళీ ఎలక్షన్.